తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో కోట సత్తెమ్మ అమ్మవారి తిరునాళ్లు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ ఐదు రోజుల పాటు అమ్మవారు శంఖ చక్ర గద అభయహస్త యజ్ఞోపధారిణిగా త్రిశక్తి స్వరూపమై భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చే కోట సత్తెమ్మ తల్లిగా దర్శనమివ్వనున్నారు. తిరునాళ్ల సందర్భంగా హిందూ చైతన్య వేదిక జిల్లా మహిళా ప్రముఖ, అఖిల భారత తెలుగు సేవ ఆంధ్రప్రదేశ్ మహిళా అధ్యక్షురాలు లయన్ జి ఆదిలక్ష్మి అడ్వకేట్ ఆధ్వర్యంలో అమ్మవారికి రాజమండ్రి నుండి నూట ఒక్క మంది మహిళలతో చీర, సారే, పసుపు, కుంకుమ, గాజులు, పలు రకాల పూలు, పిండి వంటలు, వడపప్పు, పానకం బోనాలుగా సమర్పించారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి చైర్మన్ దేవులపల్లి రవిశంకర్, ఆలయ సహాయ కమిషనర్ వి హరి సూర్యప్రకాశ్రావు, ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వరరావు, అప్పారావు శర్మ, పట్టణ బీజేపీ ప్రెసిడెంట్ మోర్తా ప్రమోద్, లక్కోజు సూర్య సాయి తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ఆనందంగా ఉంది. నాకే కాదు, ఈ ఆనందాన్ని మా అమ్మగారు అందరికీ ఇచ్చినందుకు ఇంకా ఆనందంగా ఉంది. ఈ బోనాలు అనేది రాజమండ్రి నుంచి నా అనుకోకుండా మన అనతో అందరినీ కూడగడిచి అందరితో పంపించినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది రాజమండ్రి నుంచే కాదు, తాడేపల్లి, వైజాగ్, ధవళేశ్వరం ఇలా చుట్టుపక్కల గ్రామాల నుంచి అన్నిటికీ దాదాపు ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు అందరం సమకూర్చుకొని ఇక్కడ చేశాము. అంతేకాక నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన రాకతో ఈ వేడుక ఎంతో విజయవంతమైంది. అండ్ డివోషన్ అంటే it's nothing but only humanity and social responsibility. ప్రకృతి మనకి ఏమిచ్చిందో అది తిరిగి ప్రకృతికి ఇస్తున్నాం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మమే మనం కాపాడుతుంది.
శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి తిరునాళ్ల మహోత్సవంలో ఈరోజు నాలుగవ రోజు రాజమండ్రికి చెందినటువంటి ఆదిలక్ష్మి గారు నూట ఎనిమిది మంది మహిళతో మహిళలతోటి బోనాలు పట్ల బోనాలు తీసుకురావటం, అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మన ప్రీతమ నాయకులు అనపర్తి శాసనసభ్యులైనటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు రావటం మాకు ఎంతో సంతోషదాయకం. వారు కూడా ఈ బోనాలు సమర్పించడంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో నిండు తీసుకుని వచ్చారు. వారికి మా దేవస్థానం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి భక్తులకి కూడా ఇక్కడ అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ గత ఈ గత నా మూడు రోజులు బట్టి జరిగినటువంటి కార్యక్రమాలందరికీ కూడా వచ్చిన భక్తులందరికీ తీర్థప్రసాదాలు, అన్నప్రసాదం అన్నిటికీ కూడా తగిన ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ ధర్మాశాఖ చేయడం జరిగింది. రేపు ఆఖరి రోజున గరగోత్సవం సాయంత్రం ఆరున్నర గంటల నుంచి గరగోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గరగలు, అలాగే కాళికా నృత్యం, కేరళ డ్రమ్స్, అలాగే మన జానపద కళ అయినటువంటి కూచిపూడి భరతనాట్యం, మరుగు మరుగుపడిపోతున్నటువంటి నాటక కళని ఎంతో కొంత పోషించాలనే ఉద్దేశంలో సత్యహరిశ్చంద్ర నాటకం, అలాగే దుర్యోధనుడు ఏకపాత్రాభినయం, ఇటువంటి కార్యక్రమాలు అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయిన తర్వాత చివరిగా బాణసంచా కార్యక్రమం కూడా చేయటం జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా మా హృదయపూర్వకంగా మేము అందరినీ స్వాగతిస్తున్నాం. భక్తులందరూ విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం.
శ్రీ కోట సత్యమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవంలో భాగంగా నాలుగవ రోజు కార్యక్రమం ఇవాళ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాజమండ్రికి చెందిన ప్రముఖ న్యాయవాది, అదేవిధంగా సంఘ కార్యకర్త శ్రీమతి ఆదిలక్ష్మి గారి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం నుంచి ఇక్కడ వరకు రావడం జరిగింది. మరి ఇక్కడ చైర్మన్ గారు నాలుగవ తరం వంశపారంపర్య ధర్మకర్త శ్రీ రవిశంకర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వాగత సన్నాహాలు పలికి ఈ కార్యక్రమాల్ని అద్భుతంగా విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామ దేవతలు గ్రామాల్లో ఐక్యత సాధించడం కోసం, గ్రామాల్లో ఆధ్యాత్మిక వాతావరణం పెంచడం కోసం అన్ని కులాల మధ్యన, మతాల మధ్యన ఎటువంటి సంకోచాలు, ఇబ్బందులు లేకుండా ఒకే వేదికగా ముందుకు వెళ్ళడం కోసం ఈ గ్రామ దేవతలను పూర్వీకులు మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి గ్రామ దేవతలతో మరి కోట సత్తెమ్మ తల్లి చాలా ప్రసిద్ధి చెందింది ఈ ప్రాంతంలో. అటువంటి మహాతల్లి దర్శనం ఇవాళ కలగడం అనేది భాగ్యం. ముఖ్యంగా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా ఈ రోజు సంఘ కార్యకర్తలందరూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఆధ్వర్యంలో ఈ బోనాల కార్యక్రమం ముఖ్యంగా ఆదిలక్ష్మి గారిని, వారి శ్రీమతి శ్రీమతి ఆదిలక్ష్మి గారు, వారి శ్రీమతి శ్రీవారిని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యుల్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ రోజు ఈ భాగ్యం కలిగించిన చైర్మన్ గారికి, ఆదిలక్ష్మి గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా